Tenali municipal engineering contract outsource కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గత 7 రోజులుగా జరుగుతున్న సమ్మె నేపథ్యంలో సోమవారం మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులు మానవహారంగా ఏర్పడి తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. దీనికి మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బంది మద్దతు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికుల జీతాలు పెంచాలని తదితర అంశాలపై కార్మికులు సమ్మె చేస్తున్నా ప్రభుత్వం దీనిపై ఎటువంటి ఆలోచన చేయకపోవటం పట్ల సిఐటియు జిల్లా కార్యదర్శి కొల్లిపర బాబు ప్రసాద్ ఆందోళన వ్యక్తం చేశారు. tenali మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికులు చేస్తున్న సమ్మె నేపథ్యంలో సోమవారం పారిశుద్ధ్య సిబ్బందితో కలిసి మున్సిపల్ కార్యాలయం ఎదుట మానవహారంగా ఏర్పడి కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో సిఐటియు జిల్లా కార్యదర్శి కొల్లిపర బాబు ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వం జీవో మీద జీవోలు ఇచ్చి కార్మికులను గందరగోళంకు గురి చేస్తుందని అన్నారు. నాయకులను చర్చలకు పిలవకుండా ఏకపక్షంగా 124వ జీవోనిస్తూ 3 కేటగిరీల్లో జీతాలు పెంచినట్లు ప్రకటించడం సరైంది కాదని అన్నారు. జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు ఇవ్వాలని, మిగతా వారిలాగానే 60 నుంచి 62 సంవత్సరాలు ఉద్యోగ పరిమితిని పెంచాలని తదితర అంశాలు అంగీకరించాలంటూ డిమాండ్ చేశారు. ప్రభుత్వం నానాటికి జాప్యం చేయటం పట్ల ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. మున్సిపల్ అవుట్సోర్సింగ్ నాయకులు మాట్లాడుతూ జీతాలు పెంచమని తాము చేస్తున్న సమ్మెకు మద్దతు తెలిపిన మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బందికి, అలాగే anganwadi union, doll mill union వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో Sheikh Hussain Vali, M Venkateswararao, M Padma, P Vijayalakshmi, Darla Padma, K Susheela, Lakshminarayana, Gopi Sujatha, Mariyamma, Durgaprasad, Sudhakar, Venkata Subbaiah తదితర నాయకులు పాల్గొన్నారు.
ఏ ప్రభుత్వం అయినా బాధ్యత గల ప్రభుత్వం యూనియన్ నాయకులను పిలిచి ఒక్కొక్క డిమాండ్ మీద చర్చ జరిపి దీనికి ఇంత ఇస్తాం, దీనికి ఇంత ఇస్తాం, ఇది ఇప్పుడు అమలు చేస్తాం, ఈ తర్వాత అమలు చేస్తాం అని చెప్పేసి నిర్దిష్టంగా ప్రతి డిమాండ్ మీద చర్చ జరిపి తమ అభిప్రాయం చెప్పాలా. దురదృష్టవశాత్తు ఇవాళ అదేమి లేకుండా ఒక జీవోని నెట్లో పెట్టేసేసి ఆ తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, మున్సిపల్ శాఖ మంత్రి నుంచి కానీ, కమిషనర్ కమ్ డైరెక్టర్ దగ్గర నుంచి కానీ ఇంతవరకు ఎటువంటి ప్రతిపాదన రాలేదు. ఇది సరైనటువంటి పరిపాలన కాదు, అడ్మినిస్ట్రేషన్కి భిన్నము. ఎప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి నాయకులు పిలవండి, అన్ని సంఘాల నాయకులు పిలవండి, పిలిచి వాళ్ళ చార్టర్ ఆఫ్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్చ చేయండి. మీరు ఏం ఇవ్వదలుచుకున్నారో, ఎంతవరకు ఇవ్వదలుచుకున్నారో అది ప్రజాస్వామ్యంగా రాజ్యాంగబద్ధంగా కార్మికులకు ఉండేటువంటి హక్కు, మీరు చేయాల్సినటువంటి పని ఆ పని చేయాలని చెప్పేసి మరోసారి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం జీవో నెంబర్ 36ని అమలు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న ధర్మిల రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే సమ్మె చేస్తూ ఉన్నారో ఆ సమ్మె చేస్తున్నటువంటి కార్మికుల ప్రతినిధుల్ని చర్చలు పిలవకుండా ఏకపక్షంగా జీవోలు విడుదల చేయడం అనేది దుర్మార్గం. రెండు, ఈరోజు రాష్ట్రంలో ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకి 60 సంవత్సరాలు వచ్చిన కారణంతో వాళ్ళందరికీ రిటైర్మెంట్ అవ్వాలని చెప్పి వాళ్ళు ఇక నుంచి మీరు విధులకు హాజరు కాకూడదు, మీకు 60 సంవత్సరాల నిబంధన అని చెప్పి కాగితాలు ఇస్తున్నారు. అట్లా రిటైర్మెంట్ అయిన పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వట్లేదు, చనిపోయిన కుటుంబ సభ్యులకి ఉపాధి కల్పించట్లేదు. అట్లా రిటైర్డ్ అయితే 75,000 రూపాయలు ఇస్తాము, అదనంగా మీరు అన్నాళ్ళు సర్వీస్ చేస్తే అన్నాళ్ళు ప్రతి సంవత్సరానికి 2,000 రూపాయలు చొప్పున లెక్క కట్టిస్తామని చెప్పి చెప్పారు. వాటిని కూడా గత సమ్మెకాలంలో ఒప్పందాలు అమలు జరగలేదు. రెండు, ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లందరికీ కలిపి ఆప్కాస్లో నెంబర్ కొట్టంగానే, ఐడి నెంబర్ కొట్టంగానే ఎంప్లాయీని చూపిస్తూ ఉంది. ఈ ఎంప్లాయీ పేరు మీద సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ఈ కొద్ది జీతాలు తీసుకున్న వాళ్ళకు కూడా ఆ పథకాలను దూరం చేశారు. ఈ సమస్యలన్నిటి మీద రాష్ట్ర నాయకత్వంతో ప్రభుత్వ చర్చలు జరపకుండా ఏకపక్షంగా మీకు తలా 3,000 పెంచావు, 2,000 పెంచామని చెప్పి ఆ పేరు మీద ప్రకటించడం అంటే ఇది కార్మికుల్ని మోసం చేయటమే.
మేము అడిగే కోరికలు మూడే మూడు అండి. మా యూనియన్ నాయకులు 36 జీవో ప్రకారం సమాన పనికి సమాన వేతనం 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలు పెంచమని అడుగుతున్నాం. ప్రమాద బీమా అడిగాము. మేము అడిగే గుర్తింపు కోరికలేం కాదండి, న్యాయమైన కోరికలు అని చెప్పి స్టేట్ వైడ్గా మాకు మద్దతు వచ్చింది. అదేవిధంగా tenali లో కూడా మాకు మద్దతు తెలపడానికి వచ్చిన పారిశుద్ధ్య కార్మికులకి, సిపిఎంకి, సిఐటి నాయకులకి, అట్లాగే దాల్మిల్ యూనియన్ నాయకులకి, అంగళవాణి యూనియన్ వాళ్ళకి మా అందరికి కూడా మద్దతు తెలిపినందుకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు.